హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Paadinestham. ఈ రోజు మన రైతులకు పనికొచ్చే ఒక మంచి ప్రోడక్ట్ అయితే తీసుకురావడం జరిగింది. దీన్ని వాడుకొని మనం రాత్రి అయితేనేది, లేదంటే వర్షాలు కొట్టినప్పుడు ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ లో అయితేనేది మన మోటార్లను అయితే ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు ఈ రిమోట్ వాడుకొని. దీన్ని వాడుకొని రెండున్నర నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న మన అగ్రికల్చర్ మోటార్లను త్రీ హెచ్పి నుంచి ఫార్టీ హెచ్పి వరకు ఉన్న కెపాసిటీ మోటార్లను ఆన్ చేయొచ్చు, అట్లనే ఆఫ్ చేయొచ్చు. దీనిలో షాకింగ్ ఏంటంటే మనకి ఎట్లాంటి సిమ్ కార్డ్ కానీ రీఛార్జ్ కానీ అవసరమే లేదు. కేవలం రేడియో ఫ్రీక్వెన్సీని వాడుకొని ఈ యాంటీనా యూజ్ చేసుకుని మనకి ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. అండ్ దీన్ని ఎంత ఎత్తుకు పెట్టుకుంటే మనకు సిగ్నల్స్ అంత మంచిగా వస్తుంది, మనకు అంత మంచిగా వర్క్ చేస్తుంది. ఇక్కడ బాక్స్లో వచ్చేసి మనకు ఇది ఒకటి ఫ్యూజ్ బాక్స్ వస్తుంది, దాంతో పాటుగా ఇది ఒకటి స్టార్టర్ వస్తుంది. ఈ స్టార్టరే దీనిలో మనకు టూ ఫోర్ సిక్స్ ఇట్లా ఎన్ని గంటలు కావాలంటే అన్ని గంటలు పనిచేస్తుంది. అట్లనే మాన్యువల్గా పెట్టుకోవచ్చు, అండ్ దాంతో పాటుగా ఆటోమేటిక్ పెట్టుకోవచ్చు. మన ఇంటి దగ్గర మనం రెగ్యులర్గా వాడే ఆటోమేటిక్ లా కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఇంకోటి యూజర్ మాన్యువల్ కూడా వస్తుంది. దీన్ని వాడుకొని ఎట్లా ఫిట్ చేసుకోవాలి ఏంది అని చెప్పి పూర్తి వివరాలు మనం తెలుసుకోవచ్చు. అండ్ ఇది ఎట్లా ఫిట్ చేయాలి, ఎట్లా పనిచేస్తుంది ఏందనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోలో పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. అయితే ఇక్కడ చూద్దాము ఇది ఎట్లా ఫిట్ చేసారు అని చెప్పి. ఇక్కడ ఈ వైర్ తోటి వచ్చిన ఈ మూడు వైర్లను వచ్చేసి మనం త్రీ ఫేజెస్కి అయితే ఫిట్ చేయడం జరిగింది. ఇది ఈ త్రీ ఫేజెస్కి. అండ్ దాంతోపాటు ఇక్కడ వచ్చిన ఈ యాష్ కలర్ అండ్ దాంతోపాటు బ్లూ కలర్ అయితే ఈ సైడ్కి అయితే ఫిట్ చేసినాము. అండ్ ఈ మిగిలిన ఎల్లో కలర్ బ్లూ కలర్ అయితే ఇటు సైడ్. ఇది ఏం ఏం లేదు, మనం అంతకుముందు వాడుకున్న ఆటోమేటిక్ స్టార్టర్ మనం ఎట్లయితే ఫిట్ చేసుకున్నామో సేమ్ అట్లనే ఫిట్ చేసుకోవడము. అండ్ దాంతో పాటుగా దీనిలో ఒక చిన్న అడ్వాంటేజ్ ఏంటంటే మనం దీనిలో one hour, two hour, three hours and six hours వరకు అయితే మనము ఫిట్ చేసుకొని పెట్టుకోవచ్చు. అప్పటి వరకు ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది. ఈ యాంటీనా వచ్చేసి మనం ఎంత పైకి పెడితే అంత మంచిగా వస్తుంది. మనమైతే ఇక్కడ పైన పెట్టినాము. ఈ యాంటీనా వైర్ వచ్చేసి మనం ఇక్కడ ఫిట్ చేసుకోవాలి. ఈ యాంటీనాకి ఇది ఇది ఇక్కడ ఫిట్ చేసుకోవాలి. ఇది చాలా సింపుల్ ఉంటుంది. సేమ్ మనం ఆటోమేటిక్ స్టార్టర్ ఎట్లయితే ఫిట్ చేసుకుంటామో అట్లనే మనం వాళ్ళు కాల్ చేస్తే కూడా వాళ్ళు గైడ్ చేస్తారు. ఇది ఎట్లా ఆన్ చేస్తారు, ఎట్లా ఆఫ్ చేస్తారు అని చెప్పి. ఇది గ్రీన్ బటన్ వస్తే అయితే ఆన్ అవుతుంది. చూడొచ్చు ఇక్కడ మనకు నీళ్ళు అయితే వస్తున్నాయి. చూడొచ్చు ఇక్కడ నీళ్ళు అయితే వస్తున్నాయి. సేమ్ ఇట్లనే మనం టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ నుంచి మూడు కిలోమీటర్ లోపల ఉన్న మన ఇంటి దగ్గర నుంచి అయితే లేదంటే వేరే ఏ ప్లేస్ నుంచి అయినా కూడా మోటార్ ఆఫ్ చేసుకోవచ్చు, మనం ఆన్ చేసుకోవచ్చు. అండ్ చూడొచ్చు ఇక్కడ రెడ్ బటన్ నొక్కగానే ఆఫ్ అవుతుంది. ఇక్కడ చూసుకుంటే మన మోటార్ అయితే ఆఫ్ అయింది. సేమ్ ఇట్లనే మనం ఎలాంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ లో అయినా మనం యూజ్ చేసుకోవచ్చు. రైతులకైతే చాలా హెల్ప్ అవుతుంది ఇది. చేతిలో అయితే మనకి ఎస్ వన్ మోడల్ వచ్చేసి ఇది రిమోట్ తోటి పనిచేస్తుంది. ఇది కాకుండా కూడా S two S three models అయితే ఉంటాయి వీళ్ళ దగ్గర. ఎస్ టూ వచ్చేసి మనకు మొబైల్ ద్వారా మనం ఆపరేట్ అయితే చేసుకోవచ్చు. దాన్ని వాడుకుని మనం త్రూ అవుట్ ఇండియాలో ఎక్కడి నుంచైనా చేసుకోవచ్చు ఆన్. అండ్ దాంతోపాటుగా ఎస్ త్రీ వచ్చేసి ఈ రిమోట్ వస్తుంది, దాంతోపాటుగా మొబైల్ నుంచి కూడా చేసుకోవచ్చు. రెండు కలిపి ఉంటాయి దానిలో. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే కింద నెంబర్ ఇస్తున్నాను, ఒకసారి కాల్ చేసి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.